జై సంతోష్ మాతాకి.
చంద్రమా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి పశుమాన్ భవతి. చంద్రమా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యాస్య అపాం పుష్పయాశ్చ పుష్పైః బృహస్పతిస్తాం లక్ష్మీరాష్ట్రస్య ముఖేతయా మాతృం సుజావతే హిరణ్యపాత్రం మదా పూర్ణం దదాతి తదభ్యో స్థానే దేవతా బ్రహ్మోపహరతి ఏతదైవ యజమానస్యేతో దదాతి. జై సంతోషి మా
జై సంతోష్ మాతాకి.
సర్వకార్య.
శ్రేణి గారు ఇటు చూడండి.
స్వామీజీ పేరు.
గారు వీళ్ళ వీళ్ళ దానియండి. ఒక్క నిమిషం, గారు ఆగండి.
అమావాస్యకి ప్రతి పౌర్ణమికి గోపూజ శివాభిషేకం చేస్తున్నామయ్యా మీ దయతో. అలాగే కార్తీక మాసంలో వన సమారాధన కార్యక్రమం సుమారు మూడు నుంచి ఆరు వేల మంది భక్తుల సమూహంతో అక్కడ ఎన్నో కార్యక్రమాలు ఏకకాలంలో శివాభిషేకం, పార్థివ లింగాభిషేకం, పీఠ పూజ, సత్యాన్ని సమృతము, స్టేజీ మీద ప్రవచనాలు, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకున్న అదృష్టం కూడా మాకు కలిగింది.
అమ్మా ఎవరు మాట్లాడదు, నిశ్శబ్దంగా ఉండాలి.
మరి అదొకటే కాదు, మీ మేము సూచించిన ప్రకారంగా భజనలు కూడా చేస్తున్నామయ్యా.
ఎవరు మాట్లాడితే నిశ్శబ్దంగా ఉండాలి.
అలాగే జమ్మిగడ్డలో విజయదశమి రోజు శమి పూజ కార్యక్రమం వేల మందికి ఆ తీర్థము, పసుపు, కుంకుమ అమ్మవారికి మేము ఇచ్చే అదృష్టం మాకు కలిగింది అయ్యా. మా భక్తులను ఉద్దేశించి మీ యొక్క ఆశీర్వచనము చేయాల్సిందిగా వినయపూర్వకంగా నమస్కృతులు అయ్యా.
నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతిప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం వృక్షం చక్రపినాకసాభయకరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీనృసింహం భజే. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం శ్రీరామ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆపదాముపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఏ ఆపదలనైనా గట్టెక్కించేటువంటి సకల సంపదలని వసంగేటువంటి లోకాభిరాముడైనటువంటి పట్టాభిరాముడి యొక్క పాదాలకు నమస్కరిస్తూ, ఈరోజు మన హిందూ ధర్మము నిలబడుతుంది అంటే అది కేవలం, అయ్యా మీరు మాట్లాడేటట్టుకుంటే మైక్ మీరు తీసుకొని మాట్లాడండి. మనకు ఉండేది పది నిమిషాలు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేసి మేము మళ్ళీ వెళ్ళాలి. ఐదు నిమిషాలు మనం ధర్మాన్ని గురించి మాట్లాడుకొని ధ్వజస్తంభ ప్రతిష్ఠ మనం నడపగలుగుతున్నాము అంటే అది కేవలం రామనామం కృష్ణనామం వలన మాత్రమే.
ఇది ప్రతి చిన్నారుల దగ్గర నుంచి పెద్దల దగ్గర వరకు కూడా అర్థం చేసుకోవలసినటువంటి విషయం. మనం ఉత్సాహంతో రామనామాన్ని చెప్పటం వేరు, ధర్మాన్ని కాపాడటానికి రామనామం చెప్పటం వేరు. ధర్మం గురించి మేము ఏమీ చేయలేకపోతున్నాము అనేటువంటి మానసిక ఆవేదన ఉన్నటువంటి వాళ్ళకైనా సరే రామనామాన్ని చెప్పితే ధర్మం చేసినట్టు. పది మందితో రామనామాన్ని చెప్పిస్తే, కృష్ణనామాన్ని చెప్పిస్తే ధర్మం చేసినట్టు. లోకంలో ఈ రామనామాన్ని ఎంత మనం విస్తృతంగా ప్రచారం చేస్తూ, ఎంత విస్తృతంగా మనం జపం చేస్తూ, ఎంత ఆ నామాన్ని మనం స్మరిస్తూ ఉంటామో మన ధర్మాన్ని, ఈ జీవితాన్ని సకాలంలో మనం సార్థక్యం చేసుకున్నట్టే. కాబట్టి ధ్వజానికి అర్థం ఏమిటి, ధ్వజం ఎందుకు పెడుతున్నాము అంటే, ధ్వజానికి వైదికంగా ఎన్ని అర్థములు ఉన్నప్పటికీ కూడా దేవాలయానికి ధ్వజము ఆత్మ. అందుకే ధ్వజస్తంభం లేనటువంటి దేవాలయం దేవాలయం కాదు. మూర్తి శిలామూర్తి, అక్కడ ఏ ఆ రాతికి ఏ మూర్తి చెక్కినప్పటికీ కూడా రూపం వస్తుంది. రెండే ప్రధానమైనటువంటివి, ఒకటి ధ్వజస్తంభం, రెండు గోపురం. కాబట్టి గోపురాన్ని మనం ఏమంటాం? శిరోభాగం అంటాం. ధ్వజస్తంభాన్ని నాభిభాగంగా పిలుస్తాం. అంటే విశ్వమాత అయినటువంటి ఈ యొక్క లోకము, విశ్వమంతా కూడా తన శక్తిని ధ్వజస్తంభం ద్వారా దేవాలయానికి ప్రసరింపజేస్తుంది. అందుకే దారిలో వెళ్ళేటప్పుడు నిజమైనటువంటి దైవ దర్శనం ఎక్కడ కలుగుతున్నది అంటే ధ్వజస్తంభ దర్శనాదేవ తత్ర దైవ దర్శనం, దైవ దర్శనస్య ఫలమాప్నోతి అని మనకు శాస్త్రం చెప్తున్నటువంటి మాట. లోపలికి వచ్చి కష్టపడి పరమాత్మను మనం మనస్సులో ధ్యానం కొరకు పరమాత్మ రూపాన్ని పెట్టుకున్నాం తప్ప ధ్వజస్తంభంలోనే పరమాత్మ దర్శనం మనకు కలుగుతుంది అని ఆగమాది రహస్యాలన్నీ చెప్తున్నాయి. కనుక ఇక్కడ మనం ధ్వజస్తంభ ప్రతిష్ట ఈవేళ సకల లోకానికి జీవాధారభూతుడైనటువంటి రామచంద్ర ప్రభువు యొక్క ఆకారము ధ్వజం. ధ్వజం అంటే విజయానికి చిహ్నం. అందుకే ఆ ధ్వజస్తంభాన్ని చూస్తే మనకేం కలుగుతుంది? ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం. దారిలో పోయేటువంటి వారు ఏ మతస్థులు కావచ్చు, ఏ కులస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారు మనల్ని ప్రార్థించాలి అనేటువంటి నిమిత్తం మనకు లేదు. ధ్వజస్తంభము ఎందుకు అంటే అందులో చెక్క ఉన్నది. ఆ చెక్కలో కూడా మనం మలచ మలిచినటువంటి విధానం ఏదైతే ఉన్నదో అది లోకాలోకాలన్నిటినీ పోలి ఉన్నటువంటిది.
దర్శన మాత్రం చేత సకల సకల జనములకు సకల జనాలకు దిగ్విజయాన్ని కలగజేసేటువంటిది, ఆత్మస్థైర్యాన్ని కలగజేసేటువంటిది, ఆపదలను తొలగించేటువంటిది. కాబట్టి ఆ ధ్వజ ప్రతిష్ట ఈవేళ మనం చేసుకుంటున్నాము అంటే ఆ పరమాత్మ ఆ శక్తిని మనకు ప్రసాదిస్తూ లోకంలో ధర్మాన్ని ఆచరింపచేసేటువంటి ఒకానొక అవకాశం మనకు ధ్వజస్తంభ రూపంలో పునః ఆవిష్కృతుడవుతున్నటువంటి పరమాత్మ దర్శనం చేత ఈవేళ మనం పునీతులం అవుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్రపడకండి. ఆపదలు ఎక్కడి నుంచి వస్తాయి? మనస్సు ఆత్రపడటం వల్ల వస్తాయి. దాన్ని శాంతంగా పెట్టుకోవాలి. రామనామం ఎందుకు చెయ్యాలి? మనస్సు వేగపడకుండా ఉండటానికి రామనామం చేయాలి. కృష్ణనామం ఎందుకు చెయ్యాలి? మనస్సు సకాలంలో ఏది మాట్లాడాలో ఏది ఆలోచించాలో అందుకు కృష్ణనామం చెయ్యాలి. హరినామం ఎందుకు చెయ్యాలి? పెద్దల్ని కానీ పిల్లల్ని కానీ మిగిలినటువంటి వారిని కానీ తెలియక మనం చేసినటువంటి చిన్న చిన్న అపచారముల యొక్క దోషములు పోవటానికి హరినామం చెయ్యాలి. ఈ మూడు కలిపి చేస్తే ఏమవుతుంది? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చూడండి, జీవిత సార్థక్యానికి కావలసినటువంటి సకల ఫలములు దేని యందు ఉన్నాయి? హరే నామ జపం నందున్నాయి. కాబట్టి హరిశబ్దము చేత సకల దోషములను తొలగించు శ్రీహరి, రామశబ్దము చేత సకల ఆపదల యందు తానేయుండు శ్రీహరి, కృష్ణ శబ్దము చేత సకల విజ్ఞాన మేధాశక్తిని సమకూర్చు శ్రీహరి. అందుకొరకు నామము నొనర్చించు వాడికి శ్రీహరియే సర్వమయ్యుండును. నామస్మరణ చేయువాడికి శ్రీహరి సర్వమయ్యుండును. ఎక్కడ చూసినా స్తంభంలో దేవతను ఎందుకు చూడాలి? ఒక చిన్న మాట మనం భాగవతాన్ని తలుచుకొని చూస్తాం. మానవావతారం ఎత్తిన మొట్టమొదటి రూపం ఏదైనా ఉన్నది అంటే అది వరాహ నారసింహ అవతారం. వరాహావతారం ఎక్కడి నుంచి వచ్చింది? భూమిని బద్దలు కొట్టుకొని వచ్చింది. అందుకే కింద భాగం ఎప్పుడు కూడా స్తంభానికి మనం భూమిలో పెడుతున్నాం. మరి నరసింహావతారం ఎక్కడి నుంచి వచ్చింది? స్తంభాన్ని బద్దలు కొట్టుకొని వచ్చింది. అందుకే స్తంభములో కూడా నుండు పరమాత్మను దర్శించటానికి ధ్వజస్తంభం. ఈ స్తంభానికి అర్థం ఏమిటి? ఆ సాక్షాత్తు నారసింహ వపుశ్రీమాన్ కేశవ పురుషోత్తమ. ఏ దేవాలయంలో ఎన్ని దేవతలు ఎన్ని పేర్లతో పెట్టినప్పటికీ కూడా విష్ణు స్వరూపంగా పెట్టేటువంటి ధ్వజస్తంభం లేకపోతే ఆ దేవాలయానికి ఆ గ్రామానికి చైతన్యం చే సమకూరదు. కాబట్టి అక్కడ పెట్టేటువంటి ధ్వజస్తంభం నృసింహావతారం. ఆయన ఏం చేస్తుంటాడు? గ్రామాన్నంతా కూడా కాపాడుతూ ఉంటాడు. ఆ దగ్గరకు వచ్చినటువంటి భక్తులందరినీ కూడా కాపాడుతూ ఉంటాడు. మరి మన హిందూ తత్వంలో ఇంత మనం ఇంత మనం మాట్లాడుతున్నాం.
మరి మిగిలిన తత్వాలలో వాటికి ఏం మనం అర్థమయ్యేట్టుగా చెప్తాము, అందరికీ అర్థమయ్యేటట్టుగా అంటే చెక్కకున్నటువంటి ఒక ఒకానొక గుణం, ఒకే ఒక గుణం ఏమిటి అంటే కాలటం. అంటే జ్వాలను పుట్టించేటువంటి సమిధ ఏదైనా ఉన్నది అంటే ఒకటి ఇంధనాలలో రెండు ఇంధనాలు, ఒకటి ద్రవేంధనం, ఇంకొకటి శుష్క ఇంధనం, కత్తి చెక్క. రెండవది ఈ ద్రవేంధనములు అంటే తైలము, ఆజ్యము, ఇక మిగిలినటువంటి ముడి ద్రవాలతో మనకు అగ్ని పుడుతుంది. ఇవి కాకుండా ఇంకేం లేవు, అవి భూమిలో ఉంటుంది. అవి వరాహ స్వరూపాలు, అవి కూడా అగ్నులే. మరి భూమిపైన ఉండేటువంటి కాలదగినటువంటి వస్తువులు ఏమన్నా ఉన్నాయి అంటే ఎండిపోయినటువంటి ఆకులు, అలములు, పుల్లలు, అంతకంటే మింద అవన్నీ కూడా ఎక్కువ శాఖాన్ని పుట్టించలేవు. కానీ మన ఆహారానికైనా, ఆధారానికైనా, ఆవాసానికైనా కావలసినటువంటి ప్రధానమైన దేవతా స్వరూపం ఎవరు? ఈ రోజు అంటే సిమెంట్లు, ఇటుకలు, ఇసుకలు వచ్చినాయి, కానీ ఒకప్పుడు చెక్క ఇండ్లే ఇండ్లు, ఆకులతో కప్పబడినటువంటి ఆ పైన పర్ణశాలలే పర్ణశాల, గోడలు అంటే చెక్కలతో కట్టబడినటువంటి గోడలే గోడలు. ఒక చెట్టు ఒక పరమాత్మ ఎన్ని విధాలుగా ఆ మనల్ని ఆదుకోవాలో అన్ని విధాలుగా ఆదుకుంటుంది కనుక దేవాలయంలో చెట్టుని పరమాత్మగా పెట్టి మనం పూజ చేస్తున్నాం. చూడండి, ప్రకృతి యొక్క పరమాత్మ యొక్క అంశములన్నిటినీ కూడా మనము ఒక దేవాలయంలో చేరిస్తేనే దేవాలయం అవుతుంది తప్ప కేవలం విగ్రహం పెడితే దేవాలయం కాదు. కాబట్టి దేవాలయంలో ఒక మనిషి ఆధార నివాసానికి కావలసినటువంటి సకల సదుపాయాలతో మనకు నిరంతరము మన ధర్మాన్ని గుర్తు చేస్తున్నటువంటి రెండు నిమిషాలు ఎనభై యాభై తొమ్మిది దేవాలయం. అందుకనే సనాతన ధర్మంలో అత్యంత మూలస్థానం దేవస్థానం పోషిస్తున్నది కనుక పండితులు మంత్రాలు చెప్తారు కాబట్టి మనకేం పని ఉంటుంది అనేది కాదండి. పండితులు కేవలము అయ్యా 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 ఒక్క నిమిషం, మేము లేస్తాం, ముందు మేము లేస్తాం, మీరు లేకండి, ఆగండి ఆగండి. పండితులు మంత్రాలు కేవలం దేవత ఉపచారం కొరకు చెప్తారు, అది ఆ మంత్రాలతో చెయ్యాలట. కానీ మిగిలిన వాళ్ళు ఏం చెయ్యాలి? దేవతా శక్తి కొరకు నామజపం చెయ్యాలి. అందుకే రాగానే శ్రీరామ జయ రామ జయ జయ రామ, శివుడు కూడా మనకి చెప్పినటువంటి మాట పార్వతీ అమ్మవారికి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఈ మంత్రాన్ని చేయించండి పిల్లల చేత, ఎందుకంటే వాళ్ళు ఎదుగుదలలో వాళ్లకు పరమాత్మ కనిపిస్తాడు. శ్రీరామ రామ రామేతి హనుమంతుడు ఆయన కార్య సాధన కొరకు ఆ మంత్రం చేశారు. ఆపదల్లో బయలుదేరేటప్పుడు ఆపదామపహర్తారం అని మనం చెప్తున్నాం. ఇప్పుడు వెళ్ళి మనం ఆ యొక్క విష్ణు స్వరూపమైనటువంటి ధ్వజస్తంభాన్ని ఆవిష్కరించుకొని అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్య అనంత శ్రీ భూషణ విద్యాశంకర భారతి మహాస్వామి వారికి జై. విద్యాశంకర భారతి మహాస్వామి వారికి, విద్యాశంకర భారతి మహాస్వామి వారికి, విద్యాశంకర భారతి మహాస్వామి వారికి.
ఇక్కడే అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి మరియు దేవాలయ అభివృద్ధి కొరకు విరాళాలు ఇచ్చేటువంటి భక్తులు దయచేసి మా యొక్క కౌంటర్ దగ్గర రావాల్సిందిగా భగవద్బంధువులు.
అందరు జరగండి, అందరు జరగండి, జరగండి, ఇక అందరు జరగండి. మీద పడితే పెద్ద జరగండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎందుకంటే దిక్కు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అందరూ కూడా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అనే నామస్మరణని స్మరించవలసిందిగా భగవద్బంధువులందరూ కూడా తెలియపరుస్తున్నాము. అందరూ కూడా జై శ్రీరామ్ అనాలి.